అసెంబ్లీ సమావేశంలో ఆలేరు నియోజకవర్గ అభివృద్ధి, తాగునీటి, సాగునీటి సమస్యపై మాట్లాడిన బీర్ల ఐలయ్య. దేవాదాయ శాఖ పద్దుపై ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా దేవుడి భూములకు గతంలో పాస్బుక్ లో ఉండేవి అన్నారు. ధరణి వచ్చిన తర్వాత దేవుడి ఫోటో లేకుండా దేవాదాయ భూములు అన్యక్రాంతం అయ్యాయని పేర్కొన్నారు. యాదాద్రిలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం నాటికి నూట ఇరవై ఐదు సత్రాలు ఉండేవని, ఇప్పుడు అక్కడ సత్రాలు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారన్నారు. యాదగిరి గుట్టలో అందుబాటులో ఉన్నటువంటి భూమిలో వెయ్యి గదులతో సత్రం నిర్మించాలని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖని కోరారు. యాదగిరి గుట్టను పద్దెనిమిది కోట్లతో అభివృద్ధి చేశామని చెప్పినా వసతులు లేవని తెలిపారు. ఎంతో మంది రైతుల భూములు సేకరించినా అభివృద్ధికి నోచుకోలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ధూపదీప నైవేద్యం పథకం కింద ఆరు వేల రెండు వందల డెబ్బై ఒక్క మందికి నెలకు పదివేల రూపాయల చొప్పున ఇస్తున్నారని, దీనిని పన్నెండు వేలకు పెంచాలని కోరారు. అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న అర్చక పోస్టులను భర్తీ చేయాలని తెలిపారు. దీంతో పాటు కొమరవెల్లి మల్లన్న స్వామి దేవాలయంలో సాంప్రదాయంగా గొల్ల కుర్మలకు చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు బీర్ల ఐలయ్య. ఇదే సందర్భంలో ఆలేరు నియోజకవర్గంలో తాగు సాగునీటి గురించి బీర్ల ఐలయ్య సమావేశంలో ప్రస్తావించారు. తపాస్పల్లి ప్రాజెక్టు ద్వారా ఆలేరు నియోజకవర్గానికి నీరు వచ్చే సందర్భంలో హరీష్ రావు అప్పటి తన అధికార బలంతో ఆ నీటిని సిద్దిపేటకు మళ్లించుకుని వెళ్లాడని తెలిపారు. తపాస్పల్లి ప్రాజెక్టు నుండి రాజపేటకు కేవలం ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కాల్వల నిర్మాణం పూర్తి చేసి ఉంటే గ్రావిటీ ద్వారా రాజపేట మండలంలోని కొన్ని ఎకరాలకు సాగునీరు అందేదన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఇంత పెద్ద బడ్జెట్, రైతులకు పెద్దపీట వేసిన బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆలేరు ప్రజల తరఫున శ్రీ లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి ఇలా ఎండోమెంట్ మీద ఎండోమెంట్ శాఖ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మా మంత్రివారు మా కొండ సురేఖ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బడ్జెట్లో ఎండోమెంట్కు రెండు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఎప్పుడు కూడా కేటాయించినటువంటి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ కూడా ఒక యాభై కోట్లు, గత ప్రభుత్వం బ్రాహ్మణ సంక్షేమ శాఖను విమర్శించడంతో విదేశాల్లో చదువుకున్నటువంటి సుమారు మూడు వందల బ్రాహ్మణ విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది అధ్యక్ష.
యాజ్ పర్ ప్రియారిటీ ప్రకారమే వస్తున్నది. నెక్స్ట్ ఇంకొక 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 ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మళ్ళీ మీకు వస్తుంది.
ఈ కేటాయింపుతోటి వాళ్ళకి ఎన్నో ఉపయోగాలు పుట్టాయి. అదేవిధంగా గతంలో వివేకానంద పథకం పథకం అమలు ద్వారా ఎనిమిది వందల విద్యార్థులకు ఎంపిక చేయడం వల్ల కనీసం వాళ్లకు వంద కోట్లు అవసరమైంది అధ్యక్ష. బ్రాహ్మణ సంక్షేమంతో పాటు బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి ఇలా హిందూ ధర్మాన్ని కాపాడి ఇలా గ్రామాలలో భక్తి పరవశంగా ఉన్నట్టుగా ఇలా ఎండోమెంట్కు నిధులు కేటాయించేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో రెండు వేల ఏళ్లనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పద్దెనిమిది వందల ఐదు గుడులకు ఇరవై ఐదు దేవస్థానాలకు ఇరవై ఐదు వందల రూపాయలు కేటాయించి ఈరోజు మన ప్రభుత్వం సుమారు ఆరు వేల రెండు వందల డెబ్బై ఒకటి గుడులకు గాను నెలకు పదివేలుగా కేటాయిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వం ఒక ఐదు వందల డెబ్బై డెబ్బై ఏడు జీవోతో తెచ్చి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఇక్కడ అర్చకులకు కానీ ఎండోమెంటు ఎండోమెంటు ఉద్యోగులకు కానీ వచ్చే శాలరీసు నెలకు వచ్చే విధంగా లేకుండా వాళ్ళకి నెల తరబడి ఆపినందుకు గాను ఆ జీవో కూడా పనిచేయట్లేదు. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్లో ఉన్నటువంటి గుడుల ద్వారా రాష్ట్రానికి ఇరవై ఎనిమిది శాతం వాటా వస్తుంటే రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది కోట్ల ఆదాయం మన రాష్ట్రానికి వస్తుంది అధ్యక్ష. మరి ఆ జీవో ఐదు వందల డెబ్బై ఏడు జీవో యాదాద్రి, భద్రాద్రి, కొత్తగూడెం, వేములవాడ ఆ గుళ్ళల్లో వచ్చినటువంటి ఆదాయం వచ్చినా కానీ అర్చకులకు ఉద్యోగాలకు నెల నెల జీతాలు రావట్లేదు అధ్యక్ష. సుమారు ఆరు ఆరు వందల యాభై ఆరు ఆలయాలకు గాను ఆరు ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు అర్చకుల ఉద్యోగాలకు రెగ్యులేట్ చేసి అప్పటినటువంటి తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇస్తామని చెప్పి ఓన్లీ మూడు వేల రెండు వందల మందికే ఇస్తారు అధ్యక్ష. దానివల్ల రెగ్యులైజేషన్లో కొంతమందికి ఇబ్బంది కలుగుతున్న వాస్తవం. అదేవిధంగా గతంలో ఈ రాష్ట్రంలో దేవాదాయ భూములు ఎన్నో ఉండే అధ్యక్ష. గతంలో దేవాదాయ శాఖకు కూడా అక్కడ ఉన్న గుడులకు ఆ గుడితో పాటు పాస్బుక్ ఇచ్చేది. ఏదైతే ఈ ప్రభుత్వం ఈ పదేళ్లలో ధరను తెచ్చి ఆధార్ కార్డు ధరను లింక్ పెట్టడం వల్ల ఆ భూములు కూడా అన్యాక్రాంతమై ఇలా దేవాదాయ శాఖ భూములను కూడా గ్రామాల్లో ఆక్రమించుకున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. గతంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో యారుట్ల అధ్యక్ష శ్రీ లక్ష్మణస్వామి టెంపుల్లో నూట ఇరవై ఎనిమిది సత్రాలు ఉండే. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నూట ఇరవై ఎనిమిది సత్రాలు ఉండే. అప్పుడు రెండు లక్షల బడ్జెట్ ఉంది అధ్యక్ష. మరి అప్పటి ముఖ్య రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి సందర్శించి చాలా బాగా ఉన్నాయి, వీటిని అభివృద్ధి చేయాలన్న క్రమంలో మొన్న ఈ ప్రభుత్వం పద్నాలుగు పద్దెనిమిది వందల కోట్లతోటి అభివృద్ధి చేస్తానని గొప్పలు చెప్పుకొని ఇలా నెల బడ్జెట్ అక్కడ సంవత్సర బడ్జెట్ రెండు వందల నలభై కోట్లున్నా కానీ ఏ రకంగా సౌకర్యం లేదు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నూట ఇరవై సత్రాలుంటే ఇవాళ కొండ మీద గుట్ట అభివృద్ధి పేరు మీద కనీసం ఏ ఒక్క సత్రం లేకుండా పైన భక్తులు వస్తే నివసించకుండా చేసినటువంటి ప్రభుత్వం వేల కోట్లు దుబారా చేసినాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎండోమెంట్ ద్వారా అక్కడ యారూట్లో మా మంత్రి మా సురేఖ గారి సహకారంతో తప్పకుండా కొండ కింద ఐదు ఎకరాల ప్లేస్ స్కూల్ ప్లేస్ ఉంది, దాన్ని అక్కడ ఒక వెయ్యి గదులు నిర్మించి వసతి నిర్మిస్తే రాష్ట్ర నలుమూల నుంచి వచ్చే భక్తులకు ఎంతో ఉపయోగం ఉంటాయి. కాబట్టి దాని ద్వారా ఇలా ఖచ్చితంగా అక్కడ వసతి గృహం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అదేకాక అధ్యక్ష, గతంలో వైటీడీఏ పేరు మీద వేల ఎకరాలు ఎండోమెంట్కి తీసుకొని అక్కడ వైటీడీఏ పేరు తీసుకొని అభివృద్ధి పేరు మీద ఏ ఒక్కటి కూడా భక్తులు అక్కడ నుండి డొనేట్ చేస్తుంటే కూడా ఆ ప్రభు గత ప్రభుత్వం అక్కడ ఏది కూడా గెస్ట్ హౌస్ కట్టకుండా నిర్వీర్యం చేసింది. ఇప్పటికైనా దాతలు చాలా మంది శ్రీ స్వామివారి మొక్కు చెల్లించుకోవడం కోసం వచ్చే భక్తులకు గెస్ట్ హౌస్ కట్టడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం అయినా అక్కడ గెస్ట్ హౌస్లకు ప్లాన్ చేసి కట్టిస్తే రాష్ట్ర నలుమూలలు వచ్చినటువంటి భక్తులకు సౌకర్యాలు కల్పించడం కల్పించడం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వం అవసరానికి మించి అక్కడ ఎస్టీ ఎస్సీ మైనార్టీల నుంచి భూములు తీసుకొని వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం ఏ రకంగా వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళ ల్యాండ్లను కూడా పీఓపీలో పెట్టింది అధ్యక్ష. ఇలా వాళ్ళు భూములు అమ్ముకుందామని కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి సాయం పొందామని కానీ ఎక్కడ కూడా లేకుండా వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వకుండా ఇలా పీఓపీలో పెట్టి ఎంతోమంది రైతులు ఇలా అల్లాడుతున్నారు అధ్యక్ష. వాళ్ళు పెళ్లిళ్ళకు కానీ లేకపోతే ఏదైనా కార్యాలకు కూడా భూములు అమ్ములకే అమ్ముకోలేని పరిస్థితి. అందుకే దాని మీద వైటీల మీద కూడా మన ప్రభుత్వం దృష్టి పెట్టి ఖచ్చితంగా భూములను మరి వాళ్ళకి తిరిగి ఇవ్వడమా లేకపోతే ప్రభుత్వం నుంచి వాళ్ళకి అమౌంట్ ఇవ్వడమా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. అదే కాకుండా ఆ గుడిని నమ్ముకొని వందల సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి అక్కడ నాయ బ్రాహ్మణులు కానీ రజకులు కానీ వందల సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్న అధ్యక్ష. వాళ్ళ కుటుంబాలు కూడా ఇలా పెద్ద చాలా కుటుంబాలు అయినాయి. వాళ్ళకు కూడా ప్రభుత్వం రెగ్యులేట్ చేసి వాళ్ళకు అవకాశం కల్పించాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకొని మన హిందూ ధర్మాన్ని కాపాడి ప్రతి ఊళ్ళో బడి ఎట్లుంటుందో గుడి కూడా అట్లే ఉండే విధంగా చేయాలి అధ్యక్ష. గత ప్రభుత్వం అక్కడ భద్రాచలం కానీ ఇక్కడ వేములవాడ కానీ వందల కోట్లు ఇస్తున్నారు. ఏ ఒక్క కోటి వాళ్ళ పేరు కోసమే గుడి కట్టి తప్ప ఈ యాదాద్రిలో కూడా వాళ్ళ అభివృద్ధి చేసింది శూన్యం అధ్యక్ష. దాంతోపాటు దాంతోపాటు విదేశీ విదేశీ విద్య కోసం అదేవిధంగా నూట యాభై కోట్లు కేటాయిస్తే ఎంతోమంది విద్యార్థులు విదేశ విద్యను అభ్యసించి ఆ విద్యలో వివేకానంద విద్యలు కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ దాని ద్వారా కొంచెం అధ్యాయాలు అధ్యక్ష. ప్రతి ఉమ్మడి పది జిల్లాలకు బ్రాహ్మణ భవనాలు నిర్మించాలి. పేద బ్రాహ్మణులకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి ఉమ్మడి జిల్లాలో బ్రాహ్మణులకు ఉచితంగా ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదన పెడుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఆ వైటీఆర్ ద్వారా ఏదైతే భూములు సేకరించినామో ఆ భూములలో హైదరాబాద్ నుంచి అని వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి గెస్ట్ హౌస్లు కట్టే విధంగా మన ప్రభుత్వం అనుమతించి చేయాలి అధ్యక్ష. అదే కింద యారూట అభివృద్ధి కోసం షాపులు కోల్పోయారు, దుకాణాలు కోల్పోయారు, వాళ్ళు రోడ్ల వెడల్పులో భూములు కోల్పోయారు అధ్యక్ష. అక్కనే పక్క గ్రామాలు ఉన్నటువంటి సైదాపురం కానీ Mallapuram three twenty nine survey number, మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ గతంలో పాదయాత్రలు వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు కూడా ఆ పేదలకు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ భూములు తీసుకు తప్ప వాళ్ళకి ఏ రకంగా కూడా పారితోషికం ఇవ్వలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ పంచినటువంటి పేద భూములు కూడా ఆ ఎండోమెంట్ అక్కడ తీసుకొని గత ప్రభుత్వం తీసుకొని ఏ రకంగా వాళ్లకు పారితోషికం ఇవ్వాలి అధ్యక్ష. దాన్ని కూడా మనం స్పందించి ఆ పేదలకు న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా రాష్ట్రంలో కాలు అర్చకులం పోస్టులు నింపి కొమ్రవెల్లి దేవస్థానం ఆనవాయితీగా గొల్ల కుర్మలకు వస్తుంది అధ్యక్ష. ఆ చైర్మన్ కూడా దయచేసి గొల్ల కుర్మలు చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటూ, అదేవిధంగా యారుట కింద యారుట మీదకి బస్సులు పోతాయి అధ్యక్ష. మన రాష్ట్రంలో తెలంగాణ మహిళలను గౌరవించి మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా మహిళలకు ఆర్టీసీ సౌకర్యం ఇస్తున్నాం. కానీ కొండపైన ఆర్టీసీలు ఓన్లీ దేవస్థానం వాళ్ళతో తీసుకుపోతారు కాబట్టి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మనం ఉచిత సౌకర్యం కల్పిస్తున్నామో కొండపైకి అదే గవర్నమెంట్తోనే మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించి ఆ దేవస్థానం ఆదాయానికి అభివృద్ధి చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. అదేవిధంగా అధ్యక్ష, మా ఆలేరు నియోజకవర్గం తాగునీరు తాగునీరు కానీ సాగునీరుకు నోచుకోలే. గత ప్రభుత్వం నవాపేట రిజర్వాయరు ఎల్లాక మా యశస్విని రెడ్డి చెప్పినట్టుగా దేవాదాయ ఎత్తిపోత ద్వారా ఆర్ఎస్ గన్పూర్ మెయిన్ కెనాల్ నుంచి నవాబ్పేటకు గోదావరి నీళ్ళు వస్తున్నాయి అధ్యక్ష. అక్కడ నుండి గుండాలకు ముప్పై కిలోమీటర్ ద్వారా only zero point five T M C ఇస్తే యాభై వేల నాలుగు వందల ఎకరాలు నీరు నీరంతుంది అధ్యక్ష ఎకరాలకు. కానీ ఆర్ఎస్ గన్పూర్ మెయిన్ కెనాల్ గతంలో వరదలు దెబ్బతినడం వల్ల నవాబ్పేటకు నీళ్ళు రాని పరిస్థితి అధ్యక్ష. కాలువ నిర్మాణ మరమ్మతుల కోసం ఒక నూట అరవై కోట్లు ఇస్తే అక్కడ యాభై వేల నాలుగు వందల ఎకరాలు సస్యశ్యామలం అధ్యక్ష. అదే కాకుండా ఇక్కడ మా ఆలయ నియోజకవర్గానికి రాజాపేట మండలం తపాస్పల్లి కాంగ్రెస్ పట్టినటువంటి ప్రాజెక్టు గతంలో ఇరిగేషన్ మంత్రి ఉన్నటువంటి తన్నీరు హరీష్ హరీష్ రావు గారు అధికారం అధికారంతో అక్కడ తపాస్పల్లి మాకు రాజాపేటకు మూడు ముప్పై కిలోమీటర్ ఉంటే రెండు తాటి చెట్ల లోతుతోటి తపాస్పల్లి నీళ్ళు తీసుకొని సిద్దిపేట సస్యశ్యామలం చేసుకుని తప్ప మా ఆలేరును మొత్తం పూర్తిగా అరేడర్ చేసి తపాస్పల్లి మాకు వచ్చేది ఉన్నా కానీ అక్కడ తరలించకపోయిండు. దయచేసి ఈ ప్రభుత్వం మా ఇరిగేషన్ శాఖ మంత్రులు మా ఉత్తమ్ కుమార్ అన్న గారితో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న అమౌంట్ తోటే ఇలా ఆలేరు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది కాబట్టి ఆ తపాస్పల్లి కూడా చేయాలి అధ్యక్ష. గతంలో ఒక్క నిమిషం అయిపోయింది. గతంలో కాళేశ్వరం గొప్పగా చేస్తున్నాం, కాళేశ్వరం ద్వారా సస్యశ్యామలం అయితే అని చెప్పి కాళేశ్వరం పదహారో ప్యాకేజ్ నుంచి ఇలా బసవాపురం తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ బసవాపురం భూములు మునిగేది మా ఎస్టీఎస్సీ తండాలే, కానీ ఒక్క ఎకరం కూడా మా ఆలేరు ప్రాంతానికి అక్కరాదు. ఏమున్నది నింటే సూర్యాపేట అక్కడ వాళ్ళకు జగదీశ్వరుడు అన్నకే పోతే తప్ప మాకు అక్కరొచ్చేది కాదు, భూములు మేము నష్టపోతాం. ఆ తపాస్పల్లి ప్రాజెక్ట్ గంధమల్ల ప్రాజెక్టుకు కనీసం ఐదు కిలోమీటర్ ఉంటుంది అధ్యక్ష. గ్రావిటీ ద్వారా పదహారో ప్యాకేజ్ కెనాలు బస్వాపూర్కు గ్రావిటీ ద్వారా పోయేదానికి గంధమల్ల గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఒకసారి హెలికాప్టర్ వేసుకుని వచ్చి తొమ్మిది టీఎంసీలు అన్నాడు, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి నాలుగు టీఎంసీలు అన్నాడు. కనీసం నాలుగు తట్ల మట్టి కూడా తీయాలి అధ్యక్ష. అందుకే మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే కాళేశ్వరం పదహారో కెనాల్ ఉందో బస్వాపూర్ పోతుందో దానికి గ్రావిటీ ద్వారా ఒక ఐదు కిలోమీటర్లు కాలువ తీస్తే గంధమల్ల సస్యశ్యామలం అవుతుంది. ఒక టీఎంసీ నరనా లేకపోతే రెండు టీఎంసీలా ఇస్తే గంధమల్ల అక్కడ ఉన్నటువంటి చుట్టూ పది మండలాలు ఆలయ నియోజక మండలాలు మోత్కూరు దాకా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి మీ ద్వారా కోరుకుంటాం అధ్యక్ష, దయచేసి ఆ గంధమల్ల ప్రాజెక్టును పెట్టాలి. అదేవిధంగా మిషన్ భగీరథ జనగాము ఆలేరు భువనగిరి చుక్క నీరు మిషన్ భగీరథ రాదు, లక్ష కేటాయిస్తే ఫిఫ్టీ పర్సెంట్ రావు. మా గౌరవ మంత్రి ఆర్ఎన్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఏదైతే మిగిలిపోయిన పదహారు కిలోమీటర్ పైప్ లైన్ను ఎంబడి పడి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేస్తే ఇలా మిషన్ భగీరథ అవుతుంది అధ్యక్ష. గత మిషన్ భగీరథ కూడా మా ఆలేరు భువనగిరి జనగాము మూడు మండలాలు ఎడారైనాయి. అదేవిధంగా మా ఆలేరు ఎనిమిది మండలాలు పెద్ద మండలాలు అధ్యక్ష. మా ఆలేరు కూడా మా గౌరవ రెవెన్యూ మంత్రి గారిని కోరుతున్నా, అన్న రెవెన్యూ మంత్రి గారు కోరుతున్నా, ఒక రెవెన్యూ రెవెన్యూ డివిజన్ కావాలి. గత ఇరవై సంవత్సరాల నుంచిగా మా ఆలేరు ప్రజలు రెవెన్యూ డివిజన్ కోసం కొట్లాడుతారు కాబట్టి దయచేసి మాకు రెవెన్యూ డివిజన్ మంజూరు చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తాగునీటి సాగునీటి ఎక్కువ కూడా ఎద్దడుందంటే ఇప్పటికీ ఆలేరు కాబట్టి నవాపేట కానీ ఇక్కడ ఉన్నటువంటి గంధమల్ల కానీ తపాస్పల్లి నుంచి నీళ్లు అందించాల్సిందిగా తక్కువ బడ్జెట్ తోటే ఎక్కువ ఆయకట్టు అవుతుంది కాబట్టి మా మా ఆలేరు ప్రజలతో దయించి ఖచ్చితంగా మీరు ఇస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి ఇంకా ఈ రాష్ట్రం సుభిక్షంగా వర్షాలు పడి మీ అందరికీ ఆ స్వామివారి ఆశలతోటి దినదిన దినదినాభివృద్ధిగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు ఎవరు వచ్చినా మీ ఫ్యామిలీతో దర్శనం రండి, నేను దగ్గరుండి దర్శనం చేపించి ఆ స్వామివారి ఆశీర్వాదం ఇప్పిస్తా. మాది వెనుకబడ్డ ప్రాంతం మా ఆలేరు కాబట్టి దయచేసి ఆలేరుని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఇంకా మా ఎండోమెంట్ మంత్రి గారు మా అక్క సురేఖక్కకు ఒక చిన్న మనవి, ఏదైతే పద్నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ అర్చకులు కానీ అక్కడ ఉద్యోగులు కానీ ఎక్కడ ట్రాన్స్ఫర్ లేవు, ఈ మధ్యలో ట్రాన్స్ఫర్లు అవుతుందని చెప్పి ఊకే వచ్చి భద్రత రక ఇప్పుడు, ఎందుకంటే ఈ విద్యా సమయంలో ఇప్పుడు సగంకి వచ్చింది కాబట్టి దయచేసి ఒక ఆరు నెలల వరకు వాళ్ళకి ఎలాంటివి ట్రాన్స్ఫర్ లేకుండా నెక్స్ట్ విద్యా సంవత్సరానికి ట్రాన్స్ఫర్లు ఇస్తే అది కూడా ఎవరన్నా కరప్షన్ చేస్తే వాళ్ళని తీసేసిన ఏం ఇబ్బంది లేదు. కానీ అక్కడ అర్చకులు మా ఉద్యోగస్తులు మంచిగా గుడిని అభివృద్ధి చేస్తున్నారు, వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇచ్చి చేస్తున్నారు కాబట్టి దాని మీద మా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Thank you. Janam.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.